నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. సైనిక్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. రాయికోడ్ మండల కేంద్రంలో అల్లాపూర్ గురుకుల పాఠశాలలో సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. భారతదేశ మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే మహిళా సమాజ అభివృద్ధి కేవలం విద్యుత్తోనే సాధ్యమని, తన జీవితకాలం విద్య కోసం కృషి చేసిన మహనీయులు పూలే దంపతులని సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు కరణం రవికుమార్ అని అన్నారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ దత్తారాణి విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు.
బాలికల పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మొదటిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాఠశాల ఏర్పాటు చేసినప్పటికీ సమాజంలో ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ ఒక బిజీ అయినటువంటి జ్యోతిరావు పూలేనే చదువుకోవడం పెద్ద నేరము. తాను చదువుకోవడం కాకుండానే తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి ఒక ఉపాధ్యాయ ఉపాధ్యాయ గారు వారు ఆనాడు ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని వ్యతిరేకించి, మనుధర్మ శాస్త్రం అంటే ఈ దేశంలో స్త్రీలు చదువుకోవద్దు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకోవద్దు, కేవలం ఈ బ్రాహ్మణులే బ్రాహ్మణ్స్ మాత్రమే చదువుకోవాలనేటి ఒక నీచమైనటువంటి వ్యవస్థ ఉండేది. ఆ నీచమైనటువంటి వ్యవస్థను తొలగించి విద్య అనేది కొందరికి కాదు అందరికి ఉన్నప్పుడే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందగలుగుతాము, కేవలం బాపళ్ళకు ఉండడం ఏందని చెప్పేసి ఆనాడు విద్యకు నిరాకరించిన రోజే తన భర్త దగ్గర విద్య నేర్చుకొని ఏకైక మార్గం విద్యనే కాబట్టి ఆ విద్య నేను అందిస్తానని చెప్పేసి ఎక్కడ కూడా వెనకాడేయకుండా ముందుకు నడిచినటువంటి మహిళ మూర్తి మాతా సావిత్రిబాయి పూలే గారు. అందుకే ఈరోజు తాను చేసినటువంటి త్యాగంతో ఇక్కడ కూర్చున్నటువంటి ఉపాధ్యాయులు కానీ, మీరు చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ ఈరోజు.
పంతొమ్మిదిలో ప్లేగు వ్యాధికి వారి గురైన వారిని రక్షించాలనే క్రమంలో సావిత్రిబాయి పూలే గారు మరణించారు. ఆ సావిత్రిబాయి పూలే తనకి ఎంతగానో కష్టం వచ్చినా సరే పిల్ల మహిళలకి ఏదో ఒక హక్కులు ఇంకా వాళ్ళకి విద్యని అందించాలని చెప్పేసి తనంతట తానే కృషి చేసుకొని ముందుకు వచ్చారు. తర్వాత ఎవరైతే విద్యని అభ్యసించారో డాక్టర్ అయిన వాళ్ళకి ఇంకా ఉన్నత సదుపాయాలను ఇవ్వాలని చెప్పేసి సావిత్రిబాయి పూలే వాళ్ళకి సదుపాయాలు.
नजर आता है तो उसकी मदद ज़रूर करना, ठीक है ना। ज़िंदगी में दूसरों की मदद करना ही हमारी सबसे बड़ी मानवता है, ह्यूमैनिटी है। भगवान कहीं और नहीं है, भगवान हमारे अंदर है और वो हम दूसरों को मदद करते हैं तब हम उनके लिए भगवान बन जाते हैं। समझ में आई? Thank you बेटा।
మానీయులను మరువద్దుర సమాజ మానీయులను వాటినందు.